హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to my channel. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నారో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇక ఈ వీడియో వచ్చేసరికండి మాచర్లకి దగ్గరలో ఉన్న గురజాల సంతలోదండి. ఇది చాలా తక్కువ రేట్ అండి, యాభై వేలు అంటే చాలా తక్కువ అండి. ఈ తమ్మునైల్లో కనబడుతున్న ఫోటో వేరండి, అది గేదె ఫోటో తీయటం కుదరలేదు. సేమ్ డిటో దీనిలాగే ఉండిద్దని ఇదైతే తీసుకోవడం జరిగిందండి. గమనించుకోగలరా, పెట్టిన ఫోటో ఒకటి వేరేది అనుకోవద్దండి తప్పుగా. ఆ ఫోటో తీసే అవకాశం దొరకలేదు. సేమ్ దీనంత క్వాలిటీ ఉండిద్దండి అది కూడా. గేదె కొంచెం బాగానే ఉండిద్దండి అది గలరా. ఇక యాభై రెండు వేలకు అనేది రేట్ అనేది అయిపోయిందండి గేదె. దాన్ని వీడియోలో చూసుకోవచ్చండి మీరు. గేదెని క్వాలిటీ కూడా రెండో ఈత పడ్డలాగుంది. సంఖ కూడా చాలా మూడు లీటర్లు ఇచ్చేదానిలాగే ఉందండి. మూడు లీటర్లు కన్ఫామ్గా ఇచ్చిద్దని అనుకుంటున్నాను. నేను ఇప్పటికీ రెండు మూడు సంతలు చూశానండి. ప్రతి దాంట్లో రేట్లు అనేవి కొంచెం హై రేట్లే ఉన్నాయండి. ఇక్కడ మాత్రం గురజాల సంతలో నాకు మాత్రం నా ఒపీనియన్ రీజనబుల్గా రేట్లు అనేవి ఉన్నాయని నేను అనుకుంటున్నానండి. నా వీడియోలు నిన్న కూడా నేను చూశానండి, రీజనబుల్గానే రేట్లు ఉన్నాయి. ఇక చాలా వరకు ఇక్కడ రేట్లు అనేది తక్కువగా ఉండటం నేను గమనించానండి. ఈ దీని వివరాలు కూడా నా సొంతగా ఏం చెప్పలేదండి. నా వీడియోస్లో ఇన్ఫర్మేషన్ అనేది నా ఓనుగా అయితే నేను ఏది చెప్పనండి. అక్కడ నేను విన్నది రైతుల మాటల్లో వాళ్ళు చెప్పిన విషయమే నేను వీడియోలో చెప్తానండి. ఏది ఎవరిని బ్లేమ్ చేయాలని నా సొంతగా నేను ఏది చెప్పనండి. ఇక దీని ప్రైస్ చూసుకున్నట్లయితే రైతు మాటల్లోనే యాభై రెండు వేలు చెప్పడం జరిగిందండి. రైతుని అడుగుదామండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
అన్న ఎంతకైపోయిందన్న? యాభై రెండు అన్న. తక్కువే పడ్డది కదన్నా?
మన ఛానల్లో జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇస్తామండి, రైతులు చెప్పింది. ఈ ఫోటోలో కనిపిస్తుంది కూడా సేల్కి వచ్చిందండి మనకి. ఈ అడ్రస్ వచ్చేసరికి మాచర్ల నుంచి వచ్చిందండి మనకి. దీని ప్రైజు అవన్నీ ఒక వీడియో చేయడం జరిగిద్దండి. ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి.
ఇంకా మీకు ఏదైనా డౌట్లు, ఏదైనా సలహాలు, సూచనలు ఉంటే కింద కామెంట్లో చెప్పగలరని అనుకుంటున్నానండి. చాలామంది కామెంట్స్ చేస్తున్నారండి. ప్రతి ఒక్కరికి thanks అండి. తెలియని విషయాలు ఏమైనా ఉంటే చెప్పగలరని అనుకుంటున్నాను. ఇక మాచర్లలో గొర్రె పొట్టేళ్ళ సంత కూడా జరుగుతుందని తెలుసుకున్నానండి. మీకు అందరికీ దాని ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఆ వీడియో కూడా అప్లోడ్ చేయబడుతుందండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే అందరూ లైక్ చేయండి అండి, కామెంట్ చేయండి, subscribe. Thank you friends, thank you very much.